ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. రేపటి నుంచే రేపటి నుంచే ఏపీలో ఆరు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు. అవును, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖు నుంచి విద్యా సంస్థలకు సెలవులు అయితే ఇచ్చింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి నుంచి అంటే మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా టెన్త్ పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో టెన్త్ పరీక్షలకు సంబంధించి ఏవైతే సెంటర్లు కేటాయించారో ఆ సెంటర్లో ఉన్న మొత్తం ఎన్ని వేల సెంటర్లు అయితే కేటాయించారో అన్ని వేల సెంటర్లో కూడా మొత్తంగా సెలవులు అయితే ఇచ్చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఆ విద్యా సంస్థలు అన్నింటినీ కూడా సెలవులు అయితే ప్రకటించారు. మొత్తంగా ఆరు రోజుల పాటు ఈ సెలవులు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. సో ఎక్కడైతే మనకి ఈ ఎగ్జామ్స్ అయితే జరగట్లేదో అక్కడ మాత్రమే స్కూళ్ళు అయితే ఉంటున్నాయి, మిగిలిన ప్రాంతాల్లో అయితే స్కూల్ లేవు. సో ఆ స్కూళ్ళు కూడా హాఫ్ డే స్కూల్స్ మాత్రమే ఉంటున్నాయి అనమాట. ఫుల్ డే స్కూల్స్ అయితే కాదు, కేవలం హాఫ్ డే స్కూల్స్ మాత్రమే పెడుతున్నారు. సో ఈ విధంగా ఆరు రోజుల పాటు విద్యా సంస్థలకు అయితే సెలవులు ఉంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే జారీ చేసింది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.